రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యల విషయంలో ముఖ్యంగా వైజాగ్ భూ కుంభకోణం కావచ్చు, తర్వాత అసెంబ్లీలో వాటర్ ఏదో లీకేజ్ అయింది, అది పెద్ద ఇష్యూ నడుస్తూ ఉంది అమరావతిలో. ఇవన్నిటిపైన ఎందుకు పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు? అధికార పక్షాన్ని సపోర్ట్ కోసం సైలెంట్గా ఉన్నాడు?
కార్యకర్తలందరూ యాక్టివ్గా ఉన్నారు, పార్టీ అధినేత యాక్టివ్గా లేరండి అని అడిగితే చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి, సూర్యుడు ఎక్కడ కనపట్లేదు అన్నట్టు ఉంటుందండి. చెట్లు పచ్చగా ఉండాలంటే సూర్యకాంతి ప్రతిబింబిస్తేనే చెట్లు పచ్చగా ఉంటాయి. అట్లా చీకట్లో చెట్లు పచ్చగా ఉండవు కదండి. కార్యకర్తలు యాక్టివ్గా ఉన్నారన్నా, మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళ సంసిద్ధత వ్యక్తపరుస్తున్నారన్నా కూడా మా పార్టీ అధినేత ఇచ్చినటువంటి అన్ని రకాల మద్దతు కానీ, సహాయ సహకారాలు కానీ, పార్టీ నిర్మాణం మీద ఆయన పెట్టినటువంటి చురుకైనటువంటి ఆలోచనలు కానీ దానికి దోహదపడుతున్నాయి. రెండు, టీడీపీ పార్టీకి సంబంధించి జరుగుతున్నటువంటి ఏ అంశాలైనా కూడా మేము ప్రశ్నించట్లేదు అనేటువంటిది కేవలం ప్రతిపక్షాలు తమ యొక్క పాత్రని నిర్విరామంగా వ్యక్తపరచకుండా, పాత్రని పోషించకుండా ప్రశ్నించడానికి వచ్చినటువంటి పార్టీ, జనరల్ బాడీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయనటువంటి పార్టీకి సంబంధించి మేమేం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ఏదో రకమైన రాజకీయ లబ్ధి ఉంటుంది అనేటువంటి ఆలోచన తప్ప 60 పైచిలుకు సీట్లు వచ్చి అసెంబ్లీలో కూర్చుని ప్రజాధనాన్ని జీతాల కింద తీసుకున్నటువంటి ప్రతిపక్ష పాత్ర సార్ అది. ఇవాళ మేము ప్రశ్నించడానికి పార్టీ పెట్టామని చెప్పాం, పార్టీకి సంబంధించి పార్టీ నిర్మాణ దశలో ఉందని చెప్పాం. పార్టీ అధ్యక్షుల వారు మాత్రమే తప్ప ఇంకెవరో కూడా వాళ్ళ దాకా స్టేజ్ మీద ఏ రకమైన పబ్లిక్ మీటింగ్స్లో కూడా మాట్లాడేటువంటి సందర్భం లేదు. అలాంటి సందర్భంలో ప్రజా సమస్యల మీద పోరాడడం అంటే ఒక పార్టీ అధ్యక్షుల వారు మాట్లాడడం కాదు సార్. స్థానికంగా ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయి, ప్రతి నియోజకవర్గంలో కూడా మన కార్యవర్గం కావాలి, అలాంటి కార్యవర్గ విస్తీర్ణం కావాలి. ఆ యొక్క నిర్మాణ దశలో ఉండగా దేన్నైనా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు దాన్ని కంటిన్యూ చేయట్లేదు అనేటువంటి అభియోగాలు తీసుకోవడం కంటే పూర్తి స్థాయి మా పార్టీ నిర్మాణం ఏ రకంగా అయితే లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, 2-3 నెలల్లో మా పార్టీ నిర్మాణం అనేటువంటిది ఒక కొలిక్కి వచ్చిన తర్వాత, ఒక సంవత్సర కాలంలో పూర్తి స్థాయి నిర్మాణం జరిగిన తర్వాత ప్రతి అంశం మీద మా పార్టీ అధ్యక్షుడి దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. ప్రతి దాని మీద కూడా కూలంకషమైనటువంటి విశ్లేషణ మా పార్టీ ఆఫీసులో జరగడం జరిగింది. దానికి సంబంధించి ఏ సమయంలో స్పందించాలి, అది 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 అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా వాళ్ళు ఏం చేయాలనేటువంటి అంశాల మీద పూర్తి స్థాయి నివేదిక అయితే మా పార్టీ అధ్యక్షుల వారి దగ్గర ఉంది సార్. సమయానుకూలంగా అతి త్వరలో ప్రతి అంశం మీద కూడా స్పందించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు సమస్యలు ఉంటే రెండు నెలల తర్వాత పార్టీ నిర్మాణం అయితే అప్పుడు స్పందిస్తారు మీరు. అప్పుడు దాకా ఆ సమస్యలకి ప్రజలు బలి కావాల్సిందేనా?
ఇప్పుడు బోఫోర్స్ కుంభకోణం జరిగినటువంటి ఎన్ని సంవత్సరాల తర్వాత తీర్పు వెలువడింది, దానివల్ల మన యొక్క జ్యుడిషియరీ వ్యవస్థ అంత కుంటుపడిపోయింది, అంత ఆలస్యంగా జరుగుతుందంటే ఎంత అవివేకమో. అలాగా పార్టీ నిర్మాణం పూర్తవలేదు, నా ఆదర్శాలు మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్లాను. సంస్థాగతమైనటువంటి నిర్మాణం జరుగుతున్న దశలో అంశాపూరితమైనటువంటి అంశాల మీద మాత్రమే నేను పోరాటం చేస్తున్నాను. నా పార్టీ నిర్మాణం జరిగిన తర్వాత నేను పూర్తిస్థాయి రాజకీయాల్లో ఉంటాను అని చెప్పినప్పటికీ కూడా తా పట్టిన కుందేలకి మూడే కాలని, తా ములిగిందే గంగని, తా వలసిందే రమ్మన్నట్టు ప్రతిపక్షాలు చెప్పినటువంటి టైం లైన్లో మేము రాకపోతే అదేదో భూతన్నట్టు చిత్రీకరిస్తే అది వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం.
అంటే చాలా సమస్యలు మీరు ఇవన్నీ పార్టీ నిర్మాణం కాకముందు స్పందించారు కదా, రైతుల రాజధాని రైతుల విషయం ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి అవన్నీ మాట్లాడి కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడట్లేదు.
రైతుల రాజధానికి సంబంధించి ఒక చరిష్మాటిక్ లీడర్ వచ్చి స్పందిస్తే ప్రభుత్వమే ఒత్తిడి కలుగుతుంది సార్. ఒక యూనివర్సిటీ స్టూడెంట్స్ విషయంలో చరిష్మాటిక్ లీడర్ వచ్చి స్పందిస్తేనే ప్రభుత్వం ఒత్తిడి కలుగుతుంది సార్. ఒక ఉద్దానం కిడ్నీ విషయంలో చరిష్మాటిక్ లీడర్ వచ్చి స్పందిస్తేనే దానికి సంబంధించి ఒత్తిడి కలుగుతుంది సార్. కానీ డైలీ వారీ రాజకీయాల మీద, నిత్యం జరిగే రాజకీయాల మీద సంస్థాగతమైన నిర్మాణం ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు వారు, ఆ పార్టీ యొక్క యంత్రాంగం వచ్చి స్పందిస్తేనే ఆ ఇష్యూల మీద కంటిన్యూటీ ఉంటుంది సార్. ఇది చాలా చిన్న అంశం, ఇది చాలా చిన్న అంశం. కొన్ని అంశాల మీద ఒక్క వ్యక్తి, పార్టీ అధ్యక్షుల వారు ఒక్కలే స్పందిస్తే సరిపోతుందండి. కొన్ని అంశాల మీద జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఒక్కళ్ళు మాత్రం స్పందిస్తే సరిపోదు, వాళ్ళ పార్టీ కేడర్ కూడా స్పందించాలి, వాళ్ళందరూ ముందరకు రావాలి. కనుక ఆ అంశాలు ఏదైతే సున్నితమైన అంశాలు ఉంటాయో అలాంటి అంశాల మీద ఒక్క పార్టీ అధ్యక్షుల వారు స్పందించి ఊరుకుంటే సరిపోదో, అలాంటి అంశాలన్నింటి మీద కూడా పార్టీ నిర్మాణం కోసం వేచి చూడడం జరుగుతుంది.
భూ కుంభకోణాలు చిన్న సున్నితమైన అంశంగా భావిస్తుంది జనసేన.
భూ కుంభకోణాలకి సంబంధించి అభియోగాలు వర్సెస్ ఆరోపణలు వర్సెస్ నిజాలు వర్సెస్ ధృవీకరణలు అనేటువంటి 4 స్టేజెస్ ఉంటాయి సార్. అభియోగాలు జరిగినాయి, ఆరోపణలు జరిగినాయి, ప్రతిపక్షం తాలూకు నుంచి ఆరోపణలు జరిగినాయి. కలెక్టర్ కూడా స్వయంగా వచ్చి 2,40,000 పైచీలకు ఉండాల్సినటువంటి అది జిరాత్ భూములు అయితేనే, ప్రభుత్వ భూములు అయితేనే, పోరంబోక భూములు అయితేనే, ఫారెస్ట్ భూములు అయితేనే అందులో 15,000 ఎకరాల పైచీలకు బయటికి తప్పుకుపోయిన రికార్డులు ట్యాంపర్ చేయబడడం చెప్పడం జరిగింది. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు పిలిచినప్పుడు రెండో వాయిస్ అని వినిపించడం జరిగింది. దానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ని నిర్మించడం జరిగింది. దానికి సంబంధించి దర్యాప్తు జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఏదో రాజకీయపరమైన లబ్ధి పొందడం కోసం పవన్ కళ్యాణ్ గారు ముందరకు వచ్చేసి ఇలాంటి అంశాలు జరగగానే టీడీపీనో, ఇంకో అంశాలు జరగగానే వైసీపీనో, అలా ఇలాంటి ఒక ట్రెడిషనల్ పొలిటికల్ మెథడాలజీస్ వల్ల ప్రజలకు ఇవాళ దాకా ఒరిగింది ఏమీ లేదు సార్. స్వతంత్రం వచ్చిన 60 సంవత్సరాల్లో ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం వల్ల ప్రజలకు వచ్చింది ఏమీ లేదు. ఆయా కుటుంబ పరిపాలనలో కుటుంబాలు లబ్ధి చెందడం తప్ప ప్రజలకు వచ్చింది ఏమీ లేదు. కాబట్టి ఒక వినూత్నమైనటువంటి రాజకీయ విధానాన్ని, అంటే అభియోగాలు ఇలాంటి ఆరోపణలు ఖచ్చితంగా స్పందిస్తాం. కానీ నేడు పార్టీ నిర్మాణ దశలో ఉంది కాబట్టి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పార్టీ నిర్మాణ దశలో ఉంది కాబట్టి వ్యక్తిగతమైన ఆరోపణలు, పార్టీకి సంబంధించిన ఆరోపణలు, అధికార పక్షం ప్రతిపక్షం చేసుకున్నటువంటి ప్రత్యారోపణలకు సంబంధించి స్పందించడమే రాజకీయం అని మేమైతే నమ్మట్లేదు. జై జనసేన, జై.